మాజీ మంత్రి ganta srinivasa rao నైవేద్య విరామ సమయంలో తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎగ్జిట్ పోల్స్ అన్ని టీడీపీ అధికారంలోకి వస్తాయని తేల్చాయన్నారు. 53% ఓట్ షేరింగ్తో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోందని గంటా వెల్లడించారు. అలాగే వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడాలనే కసి ప్రజల్లో కనిపించిందని, అందుకే పోలింగ్ రోజు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఓటర్లు ఏపీకి పోటెత్తారని గంటా తెలిపారు.
మొన్న ఎన్నికలు పోలింగ్ అయిన తర్వాత మా కులదైవం, కలియుగ దైవం స్వామి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని వచ్చి స్వామిని దర్శనం చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి ఆ స్వామి ఆశీస్సులు తప్పకుండా మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి 5 ఏళ్ల నిరీక్షణ ఎల్లుండి ఫలితాల రూపంలో రాబోతా ఉంది. నిన్న మొత్తం కూడా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా వచ్చాయి. దేశంలో ఉన్న ప్రముఖ సంస్థల దగ్గర నుంచి స్థానికంగా ఉన్న అనేక సంస్థలు అన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ ప్రకటిస్తే ఏదో కొన్ని కేవలం ఒక 4-5 సంస్థలు తప్ప మిగతా అన్ని సంస్థలు కూడా, అది నేషనల్ లెవెల్ కావచ్చు, స్టేట్ లెవెల్ కావచ్చు, అన్ని సంస్థలు కూడా ఫలితాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏకపక్షంగా కూటమి వైపు ఉంటుంది. కూటమి ఘన విజయం సాధిస్తూ ఉంది. 53% పైగా ఓట్లతోటి తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం స్థాపించబోతుంది అని చెప్పి అన్ని ఫలితాలు కూడా స్పష్టం చేశారు. ఫలితాలే కాదు, రాజకీయాల్లో ప్రత్యక్షంగా 25 సంవత్సరాల నుంచి ఉన్న మాకు కూడా మొన్న పోలింగు సరళి చూసిన తర్వాత మాకు అర్థమైంది, ప్రజల్లో ఒక కసి, ఎలాగైనా సరే ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడాలి, ఈ రాష్ట్రంలో నుంచి జగన్మోహన్ రెడ్డిని పంపించాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని రాష్ట్రానికి పూర్వవైభవం రావాలి అనే ఒక కసి, తపన, ఆతృత అంతా కూడా ఆ ఓటర్స్లో.